ఇదిగోండి అంకుల్, వాటర్ తీసుకోండి.
Thank you నాయనా. సరే అమ్మా, అయితే ఇంక నేను వెళ్ళొస్తా.
ఉండండి అంకుల్ ఒక నిమిషం. మా మాస్టర్ దగ్గర నేను ఒక మ్యాజిక్ నేర్చుకున్నాను, దాన్ని ఇప్పుడు మీకు చేసి చూపియాలి.
ఇప్పుడు కాదులే నాయనా, నేను మళ్ళీ వస్తాను.
లేదులేండి అంకుల్, కూర్చోండి ప్లీజ్ అంకుల్, ఈ ఒక్కసారి అంకుల్ చూడండి అంకుల్, ప్లీజ్ అంకుల్, రాండి అంకుల్.
లేదు నాయనా, టైం. ఎవరు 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 ఏందమ్మా నువ్వు చేసే మ్యాజిక్కా?
ఒక దారానికి ముడి వేసి ఒక గ్లాస్ లో దాన్ని ముంచి పైకి తీస్తే ఆ ముడి ఊడిపోద్ది, అదే మ్యాజిక్.
అది ఎట్ట కూడద్దమ్మా.
ఇప్పుడు నేను చేసి చూపిస్తాను అంకుల్, చూడండి, అదే మ్యాజిక్.
సరే చెయ్యి.
దోండి గ్లాసు, ముడి వేసిన దారం. ఈ దారాన్ని ఈ గ్లాసులో ముంచితే
మునిగింది.
పైకి తీస్తే ముడి ఊడిపోద్ది.
అబ్బా భలే మ్యాజిక్. సరే తీ.
తీస్తున్నాను, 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 తీసేశాను.
తీ. ఏందమ్మా ముడి ఓడలేదే?
మా గురువు గారు తీసినప్పుడు ముడి ఊడిపోయింది అంకుల్.
సరేలే, ఈసారి నేను మళ్ళీ మీ ఇంటికి వచ్చినప్పటికీ బాగా నేర్చి పెట్టుకొని ఉండు. ఓడద్దంట ముడి.
<laughs> No, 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 no.
有人。